హాయ్ అండి, welcome to my channel Million Telugu quotes. ఈసారి హోలీ ఎప్పుడు? హోళికా దహనం సమయంతో పాటు ఈ పురాణం కథ తెలుసుకోండి. అధర్మంపై ధర్మం సాధించిన విజయంగా ఈ పండుగను జరుపుకుంటారు. ఈసారి హోలీ పండుగ ఎప్పుడు వచ్చింది? హోలీ తేదీ, హోళికా దహనం తేదీ వంటి వివరాలను తెలుసుకుందాం. హోలీ అంటే రంగుల పండుగ. ప్రతి సంవత్సరం ప్రజలు ఎంతో సరదాగా, సంతోషంగా హోలీ పండుగను జరుపుకుంటారు. పాల్గొన మాసం శుక్లపక్ష పౌర్ణమి నాడు హోలీ పండుగను జరుపుకుంటారు. పౌర్ణమి రాత్రి హోళికా దహనం జరుపుతారు. సరదాగా హోలీ పండుగ చేసుకుంటారు. హోళికా దహన సమయం వైదిక క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పాల్గొన మాసం పౌర్ణమి మార్చి 13, 2025 ఉదయం 10:25 గంటలకి మొదలైంది. మార్చి 14, 2025 మధ్యాహ్నం 12:03 గంటలకు ముగుస్తుంది. హోళికా దహనం మార్చి 13న ఉంటుంది. హోళికా దహనానికి శుభ సమయం మార్చి 13 11:26 నిమిషాల నుంచి 12:30 నిమిషాల వరకు. హోళికా దహనం కోసం అర్ధరాత్రి 64 నిమిషాలు లేదా దాదాపు గంట అందుబాటులో ఉంటుంది. హోలీ ఎప్పుడు? మార్చి 13 అర్ధరాత్రి హోళికా దహనం తర్వాత మరుసటి రోజు మార్చి 14న హోలీ పండుగ జరుపుకుంటారు. దీనిని దూలేడి పండుగ అని అంటారు. హోలీ పండుగను ఎందుకు జరుపుకోవాలి? హోళికాను దహనం చేసి హోలీ పండుగను జరుపుకోవడం వెనుక పురాణ కథ ఉంది. పురాతన కాలంలో రాక్షసరాజు హిరణ్యకశిపుడిని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. హిరణ్యకశిపుడికి ఇది నచ్చలేదు. అప్పుడు అతను తన కొడుకు ప్రహ్లాదుడిని చంపడానికి ప్రయత్నాలు చేస్తాడు. కానీ ప్రతిసారి దేవుడు అతన్ని రక్షిస్తాడు. ప్రహ్లాదుడు జుత్తుకి కూడా హాని జరగలేదు. అప్పుడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని చంపడానికి అతని సోదరి హోళికాను అగ్నిలో కాల్చమని కోరాడు. హోళికకు బ్రహ్మదేవుడి నుంచి అగ్ని తనని కాల్చడని వరం పొందింది. అటువంటి పరిస్థితుల్లో హోళిక తన ఒళ్ళో ప్రహ్లాదుడిని పెట్టుకొని చెక్కలపై కూర్చుంది. కానీ విష్ణువు దయతో హోళిక కాలిపోయింది. ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. అప్పటి నుండి అధర్మంపై ధర్మం విజయంగా ప్రతి సంవత్సరం హోళికా దహనం జరుగుతుంది.